హలో అండి, నమస్తే. ఈరోజు మనం చనా కర్రీ చేసుకుందాం. ఇవి నేను తెల్ల శనగలతో చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం నేను 1 కప్పు తెల్ల శనగలను తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకొని అందులో తగినన్ని వాటర్, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ పెట్టుకొని విజిల్ పెట్టేసుకుంటున్నాను. ఇవి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత వేగాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అందులో వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో టమోటా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు మనం ఆనియన్స్ కొంచెం వేగడానికి సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అందులో కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, కొంచెం గరం మసాలా వేసేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వీటిని కాసేపు వేయించుకున్న తర్వాత మనము టమోటా పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకొని టమోటా మగ్గే వరకు ఉంచుకోవాలి. టమోటా కొంచెం మగ్గినాక అదే మిక్సీ జార్లో వాటర్ పోసుకొని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. ఈలోపు మనకి కుక్కరు విజిల్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడకాలి. ఆ తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగల్ని అందులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కారం వేసేసుకోవాలి. అన్నిటినీ బాగా కలిపేసుకొని ఒకసారి లిడ్ పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం మెంతి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్, టేస్ట్ వస్తుంది. అంతటిని బాగా కలిపేసుకొని మధ్య మధ్యలో శనగలని గంటతో అదుముతూ కుక్ చేసుకోవాలి. తర్వాత నేను లాస్ట్లో 2 స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. అంతే అండి, చనా కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది.